hydra ఒక సిస్టమ్గా మంచి సిస్టమ్, ఏ మాటగా మాట చెప్పాలి. hydra అనేది అవసరం, ప్రజా అవసరం, ప్రజలకు అవసరం. ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, చిన్న వాన వచ్చినా సిటీ మొత్తం మునిగిపోతాం చూస్తున్నాం. కనుక hydra మంచి అవసరం. కానీ అది రాజకీయంగా కాకుండా అది నిర్దుష్టంగా జెన్యున్గా చేస్తే గౌరవం. ఇవాళ revanthreddy ఏం చేస్తున్నాడు? దాన్ని రాజకీయంగా చేస్తున్నాడు. రాజకీయం చేస్తే నువ్వు అందరినీ కొట్టు, అందరిది కొట్టు, ముందు పేదలది కొడతావేటి? పేదలది తీసేటప్పుడు డబ్బున్నవాడిది ఏం ఓకే, ఇతను బాగా కొట్టావు, నాగార్జున కొట్టావు, ఓకే, అతనికి నచ్చవచ్చు కానీ బట్ తట్టుకోగలడు. లేబర్ వాళ్ళకి రీహాబిలిటేషన్ కల్పించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇల్లు ఇచ్చి వాళ్ళకి అత ఈ ఇల్లు ఇచ్చి వెయ్యి నూట మంది ఇల్లు ఉంటే మూసీ దగ్గర ఇరవై నలుగురికి తాళాలు ఇచ్చేసి అందరికి ఇచ్చామని ప్రగల్భాలు పలితే ఎట్లా? అంటే ఇరవై నాలుగు మందికి ఇచ్చేస్తే తాళాలు నూట వెయ్యిన్ని నూట ఇరవై నూట పద్నాలుగు మందికి ఏ మిగతా వాళ్ళు ఎక్కడ పోవాలి? రోడ్డు మీదకి పోవాలా? ముందు లేబర్ చేసేటప్పుడు తప్పు ఎవరిది? నీ ఆఫీసర్ తప్పు. గతంలో ఇవన్నీ మీ రాజకీయ మీ పార్టీ ఉన్నప్పుడు అధికారంలో కూడా వచ్చింది. ఈవెన్ ఎన్ కన్వెన్షన్ కూడా మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పర్మిషన్ ఆ పర్మిషన్లు ఇచ్చి drainage permission, water permission, current permission ఇచ్చిన ఆ దౌర్భాగ్య ఆఫీసర్లు ఎవరు? వాళ్ళు ఎవరు ఆ సన్నద్ధులు? ముందు వాళ్ళ మీద కేసు పెట్టు. వాళ్ళు చేసిన తప్పులకి ఇప్పుడు కష్టపడి కష్టపడి కింద కూలీ నాలి చేసుకుని డబ్బులు డబ్బులు కూడబెట్టుకుని ఒక స్థలం వాడు కొనుక్కుంటే అది నువ్వు వాటర్ ఇచ్చావు పర్మిషన్, డ్రైనేజ్ పర్మిషన్ ఇచ్చావు, కరెంటు పర్మిషన్, ఇవన్నీ ఎందుకు ఇచ్చావు నువ్వు? నువ్వు ఇవ్వట్టే కదా వాడు నమ్ముతాడు పాపవాడు. వాడు చదువు వాడికి నీ నీ నీకున్న చదువు ఉండదు కదా. వాడు అన్నీ ఇవన్నీ ఉన్నాయంటే గవర్నమెంట్ ఇవన్నీ ఇస్తుందంటే అనుకుంటాడు. కొన్నాడు, అది తప్పు అన్నప్పుడు వాళ్ళకి ఆ రీహాబిలిటేషన్ కల్పించు. ఆ అమ్మినవాడు వాడు ఎప్పుడో ఆ కాంట్రాక్టర్ తప్పుడు చేసి అమ్మినవాడు వాడు నువ్వు ఆ ఆఫీస్ పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్ నిలబెట్టు. అవన్నీ చెయ్యి, అవన్నీ చెయ్యి. ఓవైసీకి ఓవైసీది పగలగొట్టు, అతను పొంగులేటి శ్రీనివాస్ది పగ పగలగొట్టు, దమ్ముంటే అయి చెయ్యి. కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు ఈ అయ్యప్ప సొసైటీకి ఇరవై ఏడు బిల్డింగ్లను వాటిని కూల్చు. అవి చేయవా? నీ వాళ్ళ ఏమో కూల్చవా? ఇక్కడ అపోజిషన్ పార్టీ వాళ్ళ తలకి చూస్తా అంటే కసి తీర్చుకుంటున్నావా? నీకు హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లోనూ దీంట్లో నీకు నీకు ఒక్క సీటు కూడా రాలేదు కనుక, ఈ ప్రజలు నీకు ఓట్లే లేదు కనుక ఈ ఇక్కడ నీ కసి తీర్చుకుంటున్నావా, నీ కోపం తీర్చుకుంటున్నావా? వీళ్ళు మేము మీరు నాకు ఓట్లేయలేదు కనుక మా పార్టీకి మీరు ఓట్లేదు మేము మనం ఎంత చూస్తా అన్నట్టు ఒక కసి ఒక ఇది చూపిస్తున్నట్టు తప్పితే ఒక ప్రభుత్వం నడుపుతున్నట్లేదు. కూల్ కూల్చడం తప్పు, నేను అంటే కూల్చడం తప్పు, కూల్చు, కానీ పద్ధతిలో పెద్దవాడి కూల్చు ముందు, పెద్దవాడి చేయి ముందు. ఏ ఓవైసీకి ఎందుకు నీకు ఉచ్చపడుతుంది? ఓవైసీకి ఎందుకు చెప్పవు? ఎందుకు పొంగులేటిది ఎందుకు పగలగొట్టవు? ఎందుకు మీ మీ కిరణ్ కుమార్ రెడ్డి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎందుకు? దానికేమో కోర్టులో కేసు ఉందంటావా? ఎన్ కన్వెన్షన్ కోర్టులో కేసు ఉండగానే కొట్టేస్తావా?
స్టే స్టే ఉండగా స్టే తెచ్చి ఇప్పుడు కూడా స్టే ఉండగా కూల్చేస్తారు.
వాళ్ళ తమ్ముడు కూడా స్టే తెచ్చుకున్నాడు.
అదే కోర్టు హైకోర్టు ప్రశ్నించింది, స్టే ఉండగా మీరు ఎట్లా కూలుస్తారు అని. ఏమి అంటే ఇష్టారాజ్యం, ఒక మంచి పాయింట్ని పెట్టుకుని దాన్ని దాన్ని చూపించేసి ఆ ముసుగులో ఈ ఇష్టారాజ్యం చేస్తారా? ప్రజలు ఊరు క్షమించరు. ప్రజలు క్షమించే ప్రజల ఆగ్రహానికి గురైతే అడ్రస్ లేకుండా పోతారు మీరు. గతంలో కాంగ్రెస్ అంతే, కాంగ్రెస్ అంతే ఇలాగే ఉంటుంది. ఇలాగే ఇంత దౌర్భాగ్యం, అరాచకం, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, ఈ దౌర్భాగ్యమే దాని యొక్క డిఎన్ఏ, దాన్ని తెలుసు. కానీ ఏదన్నా కొత్త మార్పు మార్పు అన్నారని ఏదో కొత్త మార్పు వస్తుందని జనాలు ఆశపడ్డారు, మోసపోయారు.
వచ్చినాయి సార్, వచ్చినాయి సార్ మా హైడ్రా
ఏమొచ్చాయి మార్పులు? అదే హైడ్రాలు, ఇలాంటి అరాచకాలు, అమ్మాయిలు రేపు అవటాలు. ఇప్పటికి ఈ వీళ్ళు వచ్చిన ఆరు నెలల్లో మొత్తం వెయ్యిన్ని నూట పద్దెనిమిది రేపులు జరిగినాయి. ఇవి జరుగుతాయి రేపులు, అరాచకాలు, మర్డర్లు. ఒక ఎమ్మెల్యే ఇంటికి ఇంకో ఎమ్మెల్యే వెళ్ళి రాళ్ళు విసరటం, ఆ ఎమ్మెల్యే ఏమో బయటికి రాకుండా హౌస్ అరెస్టు, ఈ ఎమ్మెల్యే ఏమో వెళ్ళిపోయి ఈ రాళ్ళు విసురుతారు, గొడవ చేస్తారు. వీళ్ళకి ఎలా పర్మిషన్, వాళ్ళకి ఎందుకు లేదు? ఈ అరాచకం ఈ కాంగ్రెస్ కూడా చూస్తుంది, దౌర్భాగ్యం ప్రజలు చూస్తారు.
సీఎం మార్పు ఏముంది సీనియర్ నాయకులు కూడా
నేను కాంగ్రెస్ నాయకుల చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు ktr అడిగాడు, రా నా దగ్గర లిస్టు ఉంది, మీ వాళ్ళది మా వాళ్ళది అందరిది లిస్టు ఉంది, రాండి పోదాం మనం, ఆఫీసర్లు పెట్టుకుని పోదాం, ఎక్కడెక్కడ లిస్టు ప్రకారం ఎవరిదైనా సరే, నీ పార్టీ అయినా నా పార్టీ అయినా సరే ఎవరిదైనా కూల్చుకుంటూ పోదాం రమ్మన్నాడు. ఎందుకు రావు నువ్వు? ఎందుకు ఆ సవాళ్ళు స్వీకరించు? ఎందుకంటే వెళ్తే నీ నీ వాళ్ళే పగలు అంటే నీ వాళ్ళ ఏమో నీ మనుషులు బీ కాంగ్రెస్కి సంబంధించిన మనుషులు, బీజేపీకి సంబంధించిన మనుషుల దగ్గరికి వెళ్ళవు వెళ్ళవు. బీజేపీతో సఖ్యత కావాలి, ఎందుకంటే నీకు బీజేపీతో సెంటర్లో సఖ్యత కావాలి, నీ ఓటు నెట్ కేసు కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఇది చేసుకోవాలి, కానీ సఖ్యత కావాలి బీజేపీ. ఇక మిగతా వాళ్ళవి కూలుస్తూ ఉంటావు, లేబర్దవని పేదలవని ఇంకోటి ఏం ఆలోచన. పేదలు పాపం కడుపు కట్టుకుని ఒక పూట తిండి ఒక పూట తినలేకుండా వాళ్ళు కష్టకుని డబ్బులు కట్టు కష్టపడి పెట్టుకుని ఏదో కింద ఒక యాభై గజాలు వంద గజాలు కట్టుకుని కట్టుకుంటే అలాంటి ఏదో కష్టపడి కొనుక్కుంటే దాన్ని నువ్వు కూలుస్తావా? కూల్చేమని చెప్పు, నోటీస్ ఇవ్వు, నోటీస్ ఇవ్వు, నోటీస్ ఇచ్చి చెప్పు, టైం ఇవ్వు, వాళ్ళ వాళ్ళ కాంపన్సేషన్ ఇప్పించు. అమ్మినవాడు తప్పు కదా, నేను పర్మిషన్లు ఇచ్చినవాడు తప్పు కదా, ఈయన పర్మిషన్లు ఇవ్వట్టే కదా కట్టారు వాళ్ళు, పర్మిషన్లు ఇవ్వటం మీ తప్పు. అప్పుడేమో డబ్బులు తిని తీసుకుంటారా, ఇప్పుడేమో కూలుస్తారా? మీరే డబ్బులు ఇచ్చుకుంటారు, మీరే గెలుస్తారు, మీరే జోలపడబడతారా? దౌర్భాగ్య పాలన.
సార్, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది దీనివల్ల? బీఆర్ఎస్కి ఎలాంటి ప్లస్లు ఉంటాయి?
B R S plus B R B R S plus డెఫినెట్గా వస్తుంది బీఆర్ఎస్ ప్లస్. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ రాబోయే ఏ ఎన్నిక వచ్చినా ప్లస్ అంటే వస్తుంది. ఎందుకు తెలుసా? గత పదేళ్లలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో మీకు తెలంగాణను చూశారు ప్రజలు. ఎక్కడ ఏ అల్లరి లేదు, ఏ గొడవ లేదు, ప్రశాంతమైన వాతావరణంలో మతకలోలాలు లేవు, అల్లర్లు లేవు, రౌడీజాలు లేవు, ఏమి లేవు. గౌరవంగా నడిచింది. సీఎం ఆఫ్ తెలంగాణ అంటే నేషనల్ లెవెల్లో ఒక ఇమేజ్, ఒక రెస్పెక్ట్ ఉండింది. ఇవాళ ఆ రెస్పెక్ట్ పోయింది, ఆ మర్యాద పోయింది. తెలంగాణ సీఎం అంటే ఢిల్లీకి పాదుషాల దగ్గర బంచన్ కాలు మొక్కుతా ద్వారా అని వాళ్ళ కాళ్ళు పిసుకుతూ వాళ్ళ మోకాళ్ళ దగ్గర కూర్చుని మోకాళ్ళతో కూర్చుని బాపతు తయారయ్యారు. ఇప్పటికే revanthreddy ఒక సీఎంగా ముప్పై ఎనిమిది సార్లు వెళ్ళాడు ఈ ఆరు నెలల్లో. మాట మళ్ళీ విరోచనం వచ్చినా, దగ్గు వచ్చినా, వాంతి వచ్చినా ఢిల్లీకి వెళ్ళి అక్కడ దానికి తయారైపోయారు. సిగ్గు సరళ కూడా తెలుగు తెలంగాణ పౌరుషాన్ని, తెలంగాణ వ్యక్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మమాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతున్నారు వీళ్ళు. ఇన్ని సంవత్సరాలు అది ప్రజలు గుర్తిస్తున్నారు. ఈ దరిద్రం ఏంట్రా బాబు, మా తెలంగాణ పరువు పోతుంది, ఈ రౌడీ ఏంట్రా బాబు, ఈ వీధి రౌడీలాగా మాట్లాడి ఈయనేంటి సీఎం, ఈయన సీఎం అని చెప్పుకుంటానికి సిగ్గుపడాల్సి వస్తుంది. గతంలో సీఎం అంటే మా కేసీఆర్ అంటే నేషనల్ లెవెల్లో చూశారు. ఈయనేమి వీడు గాంధీ భవన్ ఢిల్లీ పాదుశాల దగ్గర కాలుముఖ్య ద్వారా లాగా ఉన్నాడు వీడు, మన పరువు తీస్తున్నారు అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు రేపు ఎక్కడ ఏ ఎన్నికలు జరిగినా రాబోయే కాలంలో కాంగ్రెస్కు చెప్పు దెబ్బ చెంప దెబ్బ తప్పదు.